కోళ్ళ పెంపకందారులందరికీ నమస్తే. నా పేరు పీరు, రాజేంద్రపాలెం గ్రామం, కొయ్యూరు మండలం, అల్లూరి జిల్లా. ఈ నా దగ్గర ఉన్న బ్రీడు, నా క్వాలిటీలు, నా రంగులు, కోళ్ళ గురించి చెప్తున్నాను, అది చూడండి. ఇప్పుడు సంక్రాంతి పందాల్లో 6 పందాలు వేసామండి. 6 పందాల్లో 3 పందాలు కొట్టాయి. ఒక పందెం డ్రా అయింది, ఒక పందెం కేవలు ఇచ్చారు వాళ్ళు, ఒక పందెం పోయింది. వాటి మన దగ్గర ఉన్నాయి, వాటి గురించి చూపిస్తాండి, ఒకసారి చూడండి. సార్ ఇది కోడికాకండి, మండే కోడికాకి, గుల్లతోక కాకిడాగ. దీని తండ్రి 2 పందాలు చేసిందండి పచ్చకాకి. దాని కొడుకే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో దెబ్బలాడడానికి రెడీగా ఉందండి. ఇది పెట్టమారు. ఇది దాని కన్ను వైట్, రెక్క, దీని స్టైలు అంతా చాలా బాగుంటుందండి. పట్టా పందానికి రెడీ చేస్తున్నామండి. ఇది లేద్దండి. ఇది ఇప్పుడు సంక్రాంతి పందాల్లో కేవులు వచ్చిందండి. ఇది కేవులు ఇచ్చేసారండి వాళ్ళు.
కేవులు అంటే ఏంటండి?
కేవులు అంటే 25% మనకి నూటికి 25% ఇచ్చేస్తారండి వాళ్ళు. దానికి బాగోలేదని మన దానికి ఇచ్చేసారు.
ఓకే, ముందు డ్రాప్ అవటం,
మనం డ్రాప్ అయిపోయారండి ముందుగానే దానికి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ దెబ్బలాడడానికి రెడీగా ఉంది. ఇది ఆల్రెడీ ఓ పందెం చేసి ఓ పందెం డ్రా అయిందండి. ఇది
సజ్జలో ఉంది.
ఇప్పుడు సజ్జలో ఉందండి. ఈ సజ్జ అయిన తర్వాత మళ్ళీ పందానికి పని చేస్తుంది. ఇది డ్యాగ్ అండి, ఇది కోట్ డ్యాగ.
నెత్తలో నిలబడింది.
అవును సార్, ఇది నెమల డ్యాగ్ అండి. ఇది ఈ 2 పందాలు చేసిందండి. ఇప్పుడు బ్రీడింగ్ స్థానంలో ఉంది.
మీరు చెప్పిన పండు డేగ, చింతపండు డేగ ఇదా?
ఇదే సార్ చింతపండు డ్యాగ, ఇదే చింతపండు డ్యాగ. ఇది డ్యాగ అండి. ఇది 2 పందాలు చేసిందండి. ఒంగోలులో, నెల్లూరులో చేసింది ఒక పందెం, ఒక పందెం లోకల్లోనే ఒక పందెం చేసింది, 2 పందాలు చేసిందండి. ఇది డ్యాగ అండి.
దీని
ఇది కన్ను ఒకటి లేదండి దీనికి, అందుకు బ్రీడింగ్ సెక్షన్లో దీన్ని పెట్టాం. ఇది ఓల్డ్ బ్రీడ్ అండి మనది.
ముక్కు కాటా బాగుంది, ఇలా ఉన్నారా?
అవును సార్, కాటా బేల్ కాటా అండి. మరి డింగి పందాలకు మరి కాటాలే కదా ఉండాలి.
ఓకే.
అవును సార్, సన్న కాట బాగుంటుంది ఫైట్ గట్టా దీనిది. కోడ్ డ్యాగ్ అండి. ఇది 23 సైజు ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు దెబ్బలాడడానికి రెడీగా ఉంది. చిలకడ డాగ, కాళ్ళు తెలుపు కాళ్ళు, గుల్ల తోక, పన్ను గట్ట అంతా ఇలా ఉండాలండి డింకి కోడి లక్షణాలు. పందాలు కొట్టినట్లు పిల్లలండి. ఈ నెక్స్ట్ సంక్రాంతికి రెడీ చేస్తున్నామండి. ఇవి
దీని గురించి చెప్పండి.
కాకి సార్, నల్ల కాళ్ళు, నల్ల కాటాలు, కాకి.
మెడ కూడా సన్నగా.
అన్ని పుట్టుకలు బాగున్నాయని ఉంచామండి. అది పట్ట. దీని తండ్రి కూడా 2 పందాలు చేసిందండి. ఇది మంచిదే. ఇవి 2 అన్నదమ్ములండి. బోగా అండి ఇది. వీటిల్లో మంచి మనకు రాణింపు బాగా వచ్చాయండి. ఇది దీని తండ్రి, దీని మేనమామ 5 పందాలు 6 పందాలు చేసి మన ఓల్డ్ బ్రీడ్ అండి ఇది. ఇది జావాలండి. ఈ ఓల్డ్ బ్రీడ్ అండి, నల్ల సవలాలని మన ఓల్డ్ బ్రీడ్. ఇవి బాగా ఇవి కాళ్ళు ఉంటాయి, స్ట్రోకులు బాగుంటాయండి. ఇప్పుడు రెడీగా ఫైట్కి రెడీగా ఉంది. ఇది జావండి, అది పెట్టమారు అది మా కుర్రోళ్ళు ఉన్నారండి. ఈ మేము ముగ్గురు అయితే పండగకి తయారు చేసామండి. మెయిన్ కర్తక్రియ ఈ కుర్రాడనండి, అన్నీ చూసుకుంటాడు. మేపులు గట్టాన ఈ కుర్రాడు బేటాలు గట్ట తిప్పుతాడు. మేము ముగ్గురే బాగా చేసాం
మీరు నేర్చుకునేటువంటి క్రమంలో కొత్త రోజుల్లో, స్టార్ట్ అయిన రోజుల్లో చేసిన తప్పులు ఏంటి?
సార్.
ఏమేమి తప్పులు చేశారు? ఆ తప్పుల నుంచి ఏమి నేర్చుకున్నారు?
తప్పులు చేశానండి.
ఏమేం చేశారు? ఎలా చేశారు?
ఈ పందాలు వేయడం మూర్ఖత్వంగా అంటే నా సొంత కోళ్ళే కదా, ఇది ఎలాగైనా దెబ్బలాడేస్తే, ఏ పుట్టిందా ఇప్పుడు పందాలు చేసిన పుంజుకి పుట్టాయంటే ఇవన్నీ దెబ్బలాడేస్తే ఇదేముంది తప్పిని పెట్టేయడం పందాలు వేసేయడం చేసేవాడు. అవేం చేసి పాపం ఫైట్ తెలియక, అప్పుడు తండ్రి అంటే దెబ్బలాడింది కానీ ఈ కొడుకులకి ఫైట్ తెలియక పందాలు పోవడం కూడా జరిగాయండి. అలా కూడా ఎప్పుడు లేత పిల్లల్ని ఎప్పుడు పందాలు వేయడం, ఈ నీళ్ళకి తీసినప్పుడు మెత్తబడిపోవడం, వయసు సహకరించకపోవడం, ఇలాగా అనుభవంలో నేను నేర్చుకున్నాను. అలా వేయకూడదని ఎప్పుడూ కూడా సంవత్సరంన్నర దాటాలండి, 2 సంవత్సరాలు దాటితేనే కానీ దాన్ని డింకి పందెంకి రాదండి. అది ఎప్పుడు కూడా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఉండాలి.
కత్తి పందెం అయితే
కత్తి పందెం ఏముందని కూత పెడితే కత్తి గడ్డ చేతి తప్పు తన్నెత్తే అదే పందెం అయిపోతుంది. దాని లెక్క వేరు, దీని లెక్క వేరు. బాడీ ఎప్పుడు బిగుతుందండి, సంవత్సరం దాటిన కాడి నుండి దాని బాడీ స్ట్రక్చర్ మారుతుంటుంది, బిగింపు వస్తూ ఉంటుంది. దాంట్లోనే ఆ బ్లడ్ అనేది అప్పుడు కనబడుతుంది. మనం ఏం చేస్తాం, ఇలా తపిని పెట్టగానే ఆహా బాగానే దెబ్బలాడేస్తుంది కదా, బాగా కూడేస్తుంది కదా అనేసి పెడతాం. అవతలోడు ఏం చిన్న కోడిని తేట కదండి, మన దాని గురించి మనం చూసుకుంటే ఆడు ముద్రని ఏదో తెస్తాడు. ఇది కొట్టి కొట్టి నేల తెస్తాడు. నేల కొట్టి ఎప్పుడైతే దీనికి అలవాటు లేదు, వేడిని ఇప్పుడు శాఖలు అంటారు కదండి, ఈ గుడ్డ శాఖలు కట్టేవడం వల్ల దానికి అలవాటు ఉండదు. అలవాటు లేని దాని మీద మెత్తబడిపోద్ది. మెత్తబడిపోయి పందాలు ఇచ్చేసిన రోజులు ఉన్నాయి. నేను నేర్చుకున్నది అనుభవం బాగానే దాంట్లో నేర్చుకున్నాను. అప్పుడు ఈ ఒక పందెం వేసినా మన సక్సెస్ రేట్ ఉండాలి, 2 పందాలు వేసినా ఉండాలి. అంతేగాని 10 పందాలు వేసేసి దాంట్లో ఒక 5 పోయి 5 గెలడం అన్నది కాదు. మన 10 పందాలు చేసేంటే 9 అన్నా కొట్టాలి. ఆ విధంగా వేయాలనేసి కోళ్ళు బాగా మేపడం జరుగుతుంది.
మీ తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని సక్సెస్ రేట్లో ఏ సందర్భాల్లో లేపి ఒక టీంలో పీర్కన్నటువంటి గుర్తింపు తెచ్చినటువంటి మంచి గుర్తింపు వచ్చిన ఫస్ట్ టైం ఏంటి?
ఫస్ట్ నేను 6 సంవత్సరాలు గొలుసు పందాలు వేస్తున్నాను. నేను 6 సంవత్సరాలను గొలుసు పందాలు వేస్తున్నాను. 4 సంవత్సరాలు గొలుసు పందాలు కొట్టాను. ఒక్క సంవత్సరమే ఇచ్చానండి. నా దగ్గర కోళ్ళు లేక ఫ్రెండ్స్ దగ్గర గట్రా తెచ్చేయడం వల్ల ఒకటన్నా సరే 2 డ్రా అయ్యండి, ఒకటి ఆలు కొట్టి, ఒకటి 2 ఆలు కొట్టి, ఒకటి నాకు కొట్టింది. అందువల్ల ఒక దాంట్లోనే వాళ్ళు పట్టుకెళ్ళారు. ఒకటేమో ఒక గొలుసు ఏమో డ్రా అయింది. నేను ఎప్పుడు సక్సెస్ రేట్లోనే ఉన్నాను, బాగానే రాణిస్తున్నాను దీంట్లో.
ఓకే, మీ దగ్గర ఉన్నటువంటి రంగులతో పాటు ఈ రంగు లేదా ఈ పుంజు నా దగ్గర ఉంటే బాగుండు అని మీరు మోజు పడ్డ కోడే ఉంది.
నాకు బాగా ఎర్రమైలు అంటే ఇష్టం అండి, బాగా ఎర్రమైలు అంటే ఇష్టం. ఈ సంవత్సరం కూడా ఎర్రమైల కొట్టిందండి. అది మా ఫ్రెండ్ అది నాకు ఇచ్చాడు గిఫ్ట్ కింద కొట్టిందండి.
ఓకే ఓకే. ఇంకా మీరు నెక్స్ట్ జనరేషన్లో ఏమేం చేయాలనుకుంటున్నారు? ఏంటి మీ లక్ష్యాలు?
ఏం చేయదలుచుకోలేదండి, నేను చేస్తాను.
నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ సంక్రాంతికి
నెక్స్ట్ సంక్రాంతికి అండి
పీర్ గారు ఏం చేయబోతున్నారు?
ఏం లేదండి, ఎప్పుడు రాని ఎలాగైతే చేస్తున్నామో అలాగే చేస్తున్నామండి. ఇంకా అలా రాణించేయడం అని కొత్తగా ఏమి ఉండదండి.
ఓకే, ఈ పాతికేళ్లలో మీరు వైద్యపరంగా కానివ్వండి, రోగాల పరంగా కానీ బాగా దెబ్బతిన్న సందర్భం ఏముంది? దాని నుంచి ఏమి నేర్చుకున్నారు?
చాలా కోళ్ళు నేను మా ఇంటి దగ్గర ఎక్కువ కోళ్ళు ఉంచేవాడిని. అవి బాయిలర్ వల్ల నా జాతి అంతా అంతరించిపోయింది. ఆ బాయిలర్ వల్లే.
అండ్ ఎంత దూరంలో ఉంది ఆ ఫామ్ మీకు?
ఫామ్ మా ఇంటి దగ్గర ఎదరండి కొట్టు, వెనకాలేమో షెడ్.
అబ్బా,
ఇప్పుడు ఈ సంవత్సరం కూడా కోళ్ళు చాలా పోయండి ఇంటికాడ. ఇక్కడ చేలోని మా తమ్ముడు అవుతాడండి. ఇక్కడ చిన్నప్పటి నుండి ఇంక ఇక్కడే నా కోళ్ళన్నీ ఇక్కడే ఆయనే చూసుకుంటాడండి. నేను ఇక్కడే నాకు ఇక్కడ రానిస్తుంది కాబట్టి నేను ఇక్కడే బాగా చేస్తాను.
ఓకే. ఇంకా ఇప్పుడు దీనిలో వచ్చే వాళ్ళకి చివరిగా దీనిలో రాణించాలి అంటే దీంట్లో కోళ్ల పెంపకం ద్వారా, జాతి కోళ్ల పెంపకం ద్వారా కూడా చిన్న సన్నకారు కుటుంబాలు కనుక రాణించాలి, నిలబడాలంటే ఏం చేస్తే బాగుంటారు, బాగుపడతారు?
నత్తి అమ్ముకోవాలంటే కత్తికోళ్ళేనండి. లేదు ఇంట్రెస్ట్గా మేపుకోవాలా, ఇది ఒక స్టైల్గా ఉండాలి, ఇవన్నీ మనకి జాతి ఎప్పుడు మన దగ్గరే ఉండాలి, ఎవరైనా పెద్ద పెద్దలు మన దగ్గర అడగాలి అనుకుంటే డింకి కోళ్ళండి. చిన్నకారు రైతులు ఎవరైనా బతకాలి అంటే ఈ రోజున అంటే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ రోజున డబ్బులు ఉంటే కదా విలువ, డబ్బు లేకపోతే విలువ లేదు కదా. జాతులు పెట్టుకొని కూర్చుంటే వాడికి బాగుండదు.